టిడిపి జనసేన పార్టీలు కేవలం పొత్తుల కోసం పాకులాడుతున్నారే తప్ప ప్రజా సంక్షేమాన్ని పట్టించుకోలేదని పశ్చిమ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ విమర్శలు గుప్పించారు. పశ్చిమంలో అభ్యర్థులు లేక టిడిపి జనసేన పార్టీలు సతమతమవుతున్నాయని ఎద్దేవా చేశారు. పశ్చిమంలో తాము ఎప్పుడూ సిద్ధంగా ఉన్నామని, ఎవరొచ్చినా వైసీపీ జెండా రెపరెపలాడటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి పాలన పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ప్రజల ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరిగి వైసీపీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
పశ్చిమ నియోజకవర్గం ముప్పై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ షేక్ రెహమతున్నిసా హయత్ ఆధ్వర్యంలో నాలుగు స్తంభాల సెంటర్ బాలాజీ క్యాంటీన్ కొండ ప్రాంతం నుండి గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మితో పాటు వైసీపీ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ ప్రతి గడపకు తిరుగుతూ స్థానికుల నుండి సమస్యలను అడిగి తెలుసుకోవడంతో పాటు ప్రభుత్వం నుండి అందుతున్న సంక్షేమ లబ్ధిని వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ డివిజన్లో అన్ని ప్రాంతాల్లో పర్యటించామని, పలు అభివృద్ధి పనులు చేశామని, స్థానిక కార్పొరేటర్ చొరవతో స్థానిక సమస్యలు కూడా పరిష్కరించామని ఆయన తెలియజేశారు. జగనన్న సంక్షేమ పథకాల వల్ల ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. ఎన్నికల ముందు జగన్ ఇచ్చిన హామీలను నెరవేర్చడం వల్ల ప్రజలు ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ప్రతి పథకం ఇంటి వద్దకే చేరుకుంటున్నాయని వివరించారు. టిడిపి జనసేన ప్రభుత్వాలు ప్రజలకు ఏ మంచి చేశారో చెప్పాలని, అవి చెప్పకుండా ఓటు అడగడం సిగ్గుచేటని ఆయన అన్నారు. టిడిపి జనసేన పార్టీలు పొత్తులతో గడుపుతున్నారని ఎద్దేవా చేశారు. అభ్యర్థులను ఎంపికలో ముఖ్యమంత్రి జగన్ చెప్పినట్లుగా why not నూట డెబ్బై ఐదు సాధిస్తామని ఆయన అన్నారు. ప్రజల ఆశీర్వాదం తప్పకుండా జగన్మోహన్ రెడ్డిపై ఉంటుందని చెప్పారు. పశ్చిమంలో మూడోసారి కూడా వైసీపీ జెండా రెపరెపలాడటం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ముప్పై ఎనిమిదో డివిజన్ గడప గడప కార్యక్రమాన్ని కార్పొరేటర్ రహమతున్నిసా గారి ఆధ్వర్యంలో ప్రతి గడపకు వెళ్ళి ఇక్కడ సమస్యలు అడిగి తెలుసుకుంటున్నాం. అలాగే ఏదైతే కొండ ప్రాంతం ఉందో ఆ కొండ ప్రాంతానికి వెళ్ళి మీకు పెన్షన్లు వస్తున్నాయా, అలాగే మీ యొక్క వసతులు ఎలాగున్నాయి, మీకు ఏమైనా ఇంకేమైనా మీకు ఏమైనా రేషన్ రేషన్ వస్తుందా, అలాగే పెన్షన్లు కానీ రేషన్ కానీ అమ్మ ఒడి కానీ చేయూత కానీ అనేక పథకాలు మీ ఇంటి వద్దకే వస్తున్నాయని చెప్పేసి మేము అడగడం జరిగింది. తప్పకుండా మాకే అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయా, వాలంటరీ వ్యవస్థ ద్వారా మా ఇంటి వద్దకే అన్ని నిత్యావసర సరుకులన్నీ మాకు తెచ్చి బియ్యం అవన్నీ ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా మేము జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే రావాలి, మా ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారేనయ్యా, ఆయనకి మేము తప్పకుండా గెలిపించుకుంటామని చెప్పేసి ఈ యొక్క డివిజన్ ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారి మీద చూపిస్తున్న ప్రేమ ఆదరాభిమానాలు చూసి మాకు చాలా ఆనందం వ్యక్తమవుతుంది. ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారనే దానికి నిదర్శనం ఇదే. అలాగే ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు తొంభై ఎనిమిది పర్సెంట్ హామీలు నెరవేర్చగలిగిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. మరి రాష్ట్రంలో చూస్తున్నాం, పొత్తుల కోసం పాకులాడుతూ ప్రజా ప్రజల్ని ఏ ఒక్క హామీ ఇవ్వకుండా ప్రజల్లోకి వచ్చి మళ్ళీ ఓట్లు దండుకోవడానికి ప్రజల్లో మళ్ళీ మాయవేషాలు మాయ మాటలు చెప్పుకుంటూ ప్రజల ముందుకు వస్తున్నారు. పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ మాటలు నమ్మకండి. గతంలో మమ్మ ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రజలకి ఎటువంటి మోసాలు చేశారు, ఎటువంటి మాయా హామీలు ఇచ్చారో మీరందరూ ఒకసారి గుర్తు గుర్తు చేసుకోవాలి.